ఇక వివరాలకు వెళ్తే అమెరికా పర్యటనలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బిజీ బిజీగా ఉన్నారు. నెవోడా, అరిజోనా పర్యటనలో భాగంగా హూవర్ డ్యాంను సందర్శించారు భట్టి. లాస్ వేగాస్లో మైనింగ్ ఎగ్జిబిషన్లోని ఆధునిక యంత్ర పరికరాలను పరిశీలించారు. సంబంధిత కంపెనీ ప్రతినిధులతో డిప్యూటీ సీఎం చర్చలు జరిపారు.
Now you are in the cabin. अभी आप पीछे देखिए सर, पीछे मुड़ जाइए, पूरा पीछे मुड़िए सर, पूरा पीछे मुड़िए। हाँ, तो आप सीट है ना सर, आपको सीट दिख रहा है। You can feel like sitting in the chair now, okay? And then हाँ, and then you will operate now. अभी आप एक मिनट सर, आप।
భవిష్యత్ తరాలకు మేలు చేసే ఉద్దేశంతోనే చెరువులు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో చేపట్టిన నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తుందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఢిల్లీలో పైసా చట్టంపై జాతీయ సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో మంత్రి సీతక్క హాజరై మాట్లాడారు.
పెద్ద పెద్ద బడా కబ్జాదారులు చాలా ఎమోషన్ గా ఫీల్ అవుతున్నారు. ముందటేమో పేదోళ్ళను చూపించినట్టు చూపిస్తున్నారు, కానీ వాళ్ళ ఫామ్ హౌజులు వాళ్ళ కట్టడాలు ఎట్లా కాపాడుకోవాలనేది వాళ్ళ ప్లాన్. కాబట్టి ఫ్యూచర్ కోసం తీసుకుంటున్నటువంటి నిర్ణయంలో భాగమే హైడ్రా యాక్టివిటీస్. కాబట్టి దీన్ని అందరూ కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. పేదలకు నష్టం జరగకూడదు. పేదలు కొనుక్కొని ఉంటారు రూపాయి రూపాయి, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళను ఖచ్చితంగా సీఎం గారు ఆలోచించే విధంగా వారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. మంచి నిర్ణయం వచ్చే విధంగా కూడా కృషి చేస్తాం.
గురుకులాల్లో నాణ్యమైన విద్యా బోధన అందించి విద్యార్థుల్లో వ్యక్తిగత నైపుణ్యాలను మరింత మెరుగుపరచడానికి తీసుకోవాల్సిన చర్యలపై సచివాలయంలోని బీసీ సంక్షేమ శాఖ అధికారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. గురుకులాలు, బీసీ హాస్టళ్లు మరింత మెరుగుపరచడానికి తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. హాస్టళ్లలో నాణ్యమైన ఆహారం అందించాలని, అధికారులు ఎవరూ నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని హెచ్చరించారు. గురుకులాల్లో విద్యార్థుల స్టడీ అవర్స్, బ్రేక్ఫాస్ట్, లంచ్ టైమింగ్స్లో ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని సూచించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సికింద్రాబాద్ ఆర్డీఓను కలిశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించామని చెప్పారు. నిజంగా నిస్సహాయతతో ఉన్న పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించాలని కోరారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, దళారులను నమ్మి మోసపోవద్దని ఎమ్మెల్యే కోరారు. ఎవరైనా మధ్యవర్తులకు డబ్బులు ఇస్తే నష్టపోతారని ఎమ్మెల్యే అన్నారు.
మనం ఓపెన్గానే మాట్లాడదాం. అయితే ఇప్పుడు మీరు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న సీఎం గారు అయితే డబుల్ బెడ్రూమ్లు కట్టినవన్నీ అలర్ట్ చేసేయమన్నారు, పెండింగ్ ఉన్నాయి, అవన్నీ మీరు అలర్ట్ చేస్తారు చూడండి. అందులో మీరు సెలక్షన్ ఆఫ్ సెలక్షన్ చేయాల్సిన రిక్వెస్ట్ ఏంటంటే, ఒక్క నిమిషం సార్ వినండి, తర్వాత చూడండి. రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఎలాంటి రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉండదు.
పూర్తి స్థాయిలో మీరే చూసి సెలక్షన్ చేయాలి. మీరే చూసి సెలక్షన్, మీరు ఎంఆర్ఓ గారు మీరు సెలక్షన్ చేసి ఎవరైతే నిజంగా పేదలు, నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి. చాలా మట్టుకు గతంలో కావచ్చు, ఎప్పుడైనా కూడా ఏమవుతుందంటే ఎవరైతే లీడర్స్ ఉంటున్నారో వాళ్ళకే లబ్ధి పొందుతారు, ఎవరైతే అందరితో టచ్ వాళ్ళకి వస్తుంది. నా ఒక ఒపీనియన్ ఏంటంటే ఎవరికి రూట్స్ లేదు, ఎవరైతే వాళ్ళకి నిస్సాయంగా ఉన్నారో వాళ్ళకి ఇస్తే మంచి పని కాబట్టి మీరు ఆ విధంగా ఇస్తారని ఆశించడానికి చెప్పడానికే వచ్చిన. ఎందుకంటే బయట వేరే లీడర్స్ నాతోటి ఫోటోలు దిగుతారు, జనరల్గా నాతో ఉంటారు. వాళ్ళు ఏమైనా ఆశించి వాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నించినా వాళ్ళకి ఎవరైనా ఇచ్చినా కూడా చెల్లదు. కాబట్టి ఏది ఉన్నా కూడా మీరే ఫేర్ అండ్ ఫేర్గా చూసి చేయాలి. నేను యావత్ కంటోన్మెంట్ ప్రజలకు విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, మీరు ఇక్కడ ఈరోజు నేను ఆర్డీఓ గారితో ఉన్నాను. ఆర్డీఓ గారికి స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా నిన్న, ఏదైతే డబుల్ బెడ్రూమ్లు పెండింగ్స్ ఉన్నాయో ఆ పెండింగ్స్ ఉన్న డబుల్ బెడ్రూమ్స్ కూడా అన్నీ అలర్ట్ చేసేయమని చెప్పడం జరిగింది. కావున దసరా లోపల అలర్ట్ చేస్తే ఎన్నో సంవత్సరాల కల, వాళ్ళ సొంత ఇల్లు కల నెరవేర్చడానికి ఒక అవకాశం కాబట్టి దసరా లోపల ఇవ్వడానికి ఇవ్వాలి.
కొత్తపేట మూసీ పరిసర ప్రాంతాలైన సత్యానగర్, చైతన్యపురి ప్రాంతాల్లో ఫణిగిరి కాలనీ, ఇందిరానగర్, గణేష్పురి కాలనీలో ఉప్పల్ రెవెన్యూ అధికారులు సర్వే కోసం వచ్చారనే సమాచారంతో స్థానిక ప్రజలు ఆందోళన చేపట్టారు. దీంతో అధికారులు వెనుదిరిగారు. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలకు పైగా నిర్మాణానికి అనుమతి ఇచ్చి ఇప్పుడు సర్వే చేసి కూల్చుతామంటే ఊరుకోబోమని వారు హెచ్చరించారు. తమ ఇండ్ల జోలికి ఎవరు రావద్దని ఆందోళన వ్యక్తం చేశారు.
నా పేరు శ్రీదేవి అండి. ఇక్కడ న్యూ మారుతి నగర్ నార్త్ కాలనీలో మరి గత రెండు నెలలుగా మరి హైడ్రా అని, మరి రేవంత్ రెడ్డి గారు మూసి సుందరీకరణ అని చెప్పానని ఏదేదో చెప్తూ మరి మూసి అంత వెడల్పు ఉండగా కూడా మరి ఎఫ్టీఎల్ అని, బఫర్ జోన్ అని సామాన్య ప్రజలు ఏది రూపాయి రూపాయి కూడా కట్టుకొని గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి కూడా మరి ఒక్కొక్క రూపాయి పోగేసుకొని ఏదో తక్కువ రేట్లో ఉంది మనకు అందుబాటులో దూరమైనా సరే అని చెప్పానని ఏదో అది అది కూడా లేఅవుట్లు చేసిన వాటిలలోనే మేము అధికారికంగా పర్మిషన్లు తీసుకొని జిహెచ్ఎంసీకి మరి రిజిస్ట్రేషన్లు చేసుకొని మాకు వాటర్ వర్క్స్ కానీ కరెంటు వాళ్ళు కానీ ఎవరి ఎవరి దగ్గర కూడా మేము ఒక రూపాయి
నమస్కారం సార్. మాట్లాడితే టీవీలోను పేపర్లలోనూ ముఖ్యమంత్రి గారు కూడా ఆక్రమణలు తొలగిస్తాము, అక్రమ కట్టడాలు అనే పదప్రయోగం చేస్తున్నారు. ఎవరు సార్ అక్రమాలు? ఆక్రమణలు అంటే ఏంటి సార్? ఎవరన్నా వచ్చి ఎవరిదన్నా గుంజుకున్నారా? ఏమన్నా ఎవరిదన్నా గుంజుకుంటే ఎవరో ఒకరు కంప్లైంట్లు చేయాలి కదా. మరి ఎవరిది గుంజుకోలేదే మేము. ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు అంటున్నారు. అక్రమ నిర్మాణాలు అంటే గత ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళగా మీరు ఇచ్చిన పర్మిషన్ల ప్రకారం కట్టుకున్నారా? లేఅవుట్లలో కట్టుకున్నారా? వాళ్ళ వాళ్ళ స్థల హద్దుల్లో కట్టుకున్నారా? హద్దులు మీరు కట్టారా? హద్దులు దాటి కట్టారా? రోడ్ల మీదకి వచ్చి కట్టారా? ఏమీ కట్టలేదు కదా. మాట్లాడితే అక్రమ కట్టడాలు, ఆక్రమణలు అనే వాళ్ళు అంటారు. ఇప్పుడు మీ ప్రభుత్వ ఉద్యోగులందరూ లంచగొండులు అంటే ఒప్పుకుంటారా సార్?
నేను వినాయక నగర్ కాలనీ ప్రెసిడెంట్గా గత పదిహేను ఏళ్ల సంది చేస్తున్నాను. మా కాలనీ నేను లేఅవుట్ నైన్టీన్ నైంటీలో అయ్యింది. మేము నేను ప్లాటు తొంభై ఆరులో తీసుకున్నాను. తీసుకున్నప్పుడు ఎలాంటి మేనేజర్ రిజిస్ట్రేషన్ కానీ ఎలాంటిది లేదు. నాకన్నా ముందు కూడా గతంలో ఒక డాక్టర్గా తీసుకున్నా, అతను చూసి నేను నేను తీసుకున్నాను. క్లియర్ టైటిల్ అని చెప్పేసి నేను ఏమైనా నైన్టీన్ నైన్ నైన్ నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నా దగ్గర ఇవాళ రికార్డ్.
ఏబీవీపీ చేవెళ్ల శాఖ ఆధ్వర్యంలో చేవెళ్లలో ధర్నా చేపట్టారు. రాష్ట్రంలో బస్సుల సంఖ్య పెంచాలని ఏబీవీపీ శంషాబాద్ విభాగ్ కన్వీనర్ కల్లెం సూర్యప్రకాష్ డిమాండ్ చేశారు. ఉచిత బస్సుల పేరుతో విద్యార్థులను, ప్రజలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. Telangana ప్రభుత్వం అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్ని గ్రామాలకు సమయానికి బస్సులు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ చేవెళ్ల నగర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా కాదు, కొన్ని నెలలుగా కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి, రెండు మూడు సంవత్సరాల నుంచి అధికారులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేసినా, ఎన్నోసార్లు నిరసన కార్యక్రమాలు చేసినా కూడా ఈ యొక్క అధికారులు నిమ్మకు నీళ్ళెత్తినట్టే ఉన్నారు. గత ప్రభుత్వం కూడా మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి విద్యార్థులకు మాయా మాటలు చెప్పి విద్యార్థులను మోసం చేసి గద్దె దిగింది. ఈ రోజు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వంలో కూడా ఉచిత ఉచిత బస్సుల పేరుతోని అటు ప్రజలను ఇటు విద్యార్థులను మోసం చేస్తున్నట్టు మన కళ్ళకు కనిపిస్తా ఉంది. గతంలో చూసుకుంటే గ్రామ గ్రామానికి బస్సు వచ్చేది, కానీ ఈ రోజు గ్రామాలకే కాకుండా హైవేల పైన కూడా బస్సులు తిరిగేటటువంటి పరిస్థితి మన కళ్ళకు కనిపిస్తలేదు. బస్సుల పైన ఫుట్ బోర్డు ప్రయాణాలు విద్యార్థులు చేస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క ప్రభుత్వానికి కనుక సోయి ఉంటే బస్సుల సంఖ్య పెంచి విద్యార్థులను ఎంబడే ఆదుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పినా కూడా ఈ యొక్క అధికారులు వాళ్ళతో మాట్లాడతాం వీళ్ళతో మాట్లాడతాం అని చెప్పి ఎన్నోసార్లు చెప్పినా ఎవరితోని మాట్లాడలేదు. ఈ ఈ యొక్క ఇష్యూ పైన ఏ ఒక్కరు కూడా మాట్లాడలేదు. ఎందుకు దున్నపోతు పైన వర్షం పడ్డట్టు అధికారులు ఉంటున్నారని అధికారులు ఉంటున్నారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే విద్యార్థులు ఈ రోజు పొద్దున తొమ్మిది గంటలకు పాఠశాలకు కళాశాలకు వెళ్ళేటటువంటి విద్యార్థి ఈ రోజు మధ్యాహ్న సమయానికి కాలేజీకి వెళ్ళి ఏం చేస్తాడని చెప్పి అడుగు.
హైదరాబాద్ రామంతపూర్లోని బాలకృష్ణ నగర్ కాలనీ గడ్డి పొలాల్లో కూల్చివేతలకు ఇండ్లు సిద్ధంగా ఉన్నాయి. తమ ఇండ్ల జోలికి రావద్దని స్థానిక మహిళలు హెచ్చరిస్తున్నారు. ఇందుకేనా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేసింది అని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడున్న ఇండ్లన్నీ మహిళల పేరు మీదనే ఉన్నాయని, తమ జోలికి వస్తే ఊరుకోబోమని రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేస్తామని హెచ్చరించారు.
ఇగోండి ఆరు పథకాలు, ఐదు పథకాలు, ఆరు పథకాలు ఎందుకు పంచిపెట్టాడు వాడు? ఇక్కడే ఇక్కడికి వచ్చి ఎందుకు పంచి, ఇక్కడ ఓట్లు ఎందుకు పనికొచ్చినాయి వాడికి?
పంచిపెట్టింది ఎవరమ్మా? ఎవరు పంచిపెట్టారు అది?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరు? ఆయన తొత్తులే కదా, ఆ తొత్తులేగా ఇక్కడ.
ప్రజాస్వామ్య దేశంలో ఉండి
ఆ తొత్తులు మాకు ఓటు ఓటుకి వెయ్యి రూపాయలు చొప్పున కొనుక్కొని అమ్ ఇది చేసుకొని కూడా మమ్మల్ని అందరినీ ఓటుకు అమ్ముకునేలా చేసి ఇక్కడ ఓట్లు అమ్ముకు కొనుక్కున్నారో లేదో మనకు తెలీదు. కానీ ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు ఇక్కడ? ఇక్కడ ఓట్లు ఎందుకు వేయించుకున్నాడు? వాడికి ఏం రైట్స్ ఉన్నాయి? ఇవన్నీ ఇచ్చినప్పుడు మరి మా ఇల్లు తీసేస్తే ఇవన్నీ ఎక్కడ పనికి వస్తాయి? మేము ఎక్కడ బతకాలి? ఏం అవ్వాలి? ఆ పథకాలు ఇవ్వడానికి ఇక్కడికి ఎందుకు వచ్చాడు వాడు? ఇక్కడికి వాళ్ళందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మన ఇండ్ల గురించి, మన భూముల గురించి కావాలి.
ఆ పథకాలు ఇవ్వడానికి ఓట్లు మనకి ఓట్లు ఇక్కడ వేయించుకోవడానికి వచ్చాడు వాడు ఇక్కడికి. ఓట్లు మనకి వచ్చి మనవి మన ఓట్లు ఎందుకు పనికి వచ్చి వాడికి ఇక్కడికి? ఇక్కడ రాకూడదు, మూసి పక్కడికి రాకూడదు వాడు. మరి మూసి ఓట్లు కావాలా వాడికి? ఎలా తీస్తాడు ఇల్లు? ఎవరికి ఎవరికి ఉంది అధికారం? ఎందుకు తీస్తాడు వాడు? మా మా ఇల్లు మాకు కావాలి అంతే, మేము ఊరుకునేది లేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకు లేడీస్ అందరూ ఊరుకోరు. ఇక్కడ అందరివి ఆడవాళ్ళ పేరు మీద ఉన్నాయి. నువ్వు ఆడవాళ్ళకి న్యాయం చేస్తానన్నావు, ఆడవాళ్ళకి నువ్వు అన్యాయం చేస్తున్నావు. ఊరుకునేది లేదు.
స్థానికుని చిన్నప్పటి నుండి మేము ఇక్కడే ఉన్నాము. ఈ పొలాలన్నీ గడ్డి పొలాలు వేశారు. అన్ని పొలాలు మా తాతల నుంచి కూడా గడ్డి గడ్డి పొలాలు పొలాలు కోసారు, గడ్డి కోసుకుపోయారు. వరి చేనులు కూడా అన్నీ ఇక్కడ. అలాంటిది అన్ని పట్ట ల్యాండ్లల్లో ఫస్ట్ నైంటీ టూ నైంటీ త్రీలో వెంచర్ అయిందండి. అన్ని పట్ట ల్యాండ్లే ఇవి, అన్ని పట్ట ల్యాండ్లే. మీరు ఏమైనా ఉంటే గవర్నమెంట్ జాగు ఉంటే గుంజుకోండి, వద్దంటలేము మేము. కానీ అన్ని పట్ట ల్యాండ్లలో యాభై గజాలు, ముప్పై గజాలు, నలభై గజాలు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు కలిసి పైన ఒక ఫ్లోర్ పైన ఒక ఫ్లోర్ వేసుకొని ఇద్దరు యాభై గజాలు ముగ్గురు ఉన్న ఫ్యామిలీ కూడా ఉన్నారు. అలాంటి మీరు ఇప్పుడు గుంజుకుంటామని చెప్పి సడన్గా వచ్చేసి అలా మీటింగ్ కూడా అయింది మున్సిపల్ ఆఫీస్లో, హైడ్రా మీటింగు.
ఏం లేదు, ఈడ వాళ్ళకు అందరికీ నా నమస్కారాలు చేస్తున్నాను. మనకు ఇక్కడ బాలకృష్ణ నగరు అనేది ఫస్ట్ నుండి ఇది పట్టా పాస్బుక్లు పట్టాదారులతోనే మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. రెండు వేల నాలుగులో, రెండు వేల తొంభై తొంభైలో, రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిదిలో అక్కడ మన కరెంట్ వచ్చింది, నల్లలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, పాస్బుక్లు, పాస్ పాస్బుక్లు, పానీలు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా మాకు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి అంటే అన్నీ ఉన్నాయి.
పేదల మీదకి వస్తే నువ్వు మంచిగా ఉండదు. పేదలకు అన్యాయం చేయొద్దు.
నీ ఆరు పథకాలు వద్దు, ఏది వద్దు.
రేవంత్ గారు మరీ మరీ చెప్తున్నాము, పేదల జోలికి రావద్దు.
నీ ఆరు పథకాలు కూడా మాకు అవసరం లేదు, పింఛన్ అవసరం లేదు, రైతు బంధు అవసరం లేదు, ఏది అవసరం లేదు మాకు. మా ఇల్లే మాకు కావాలి. ఈ ఇల్లుల నుంచి పోతే మేము బతకలేము. అక్కడ నుంచి పోతే, ఇక్కడ నుంచి పోతే మా పిల్లలు ఇంత పిల్లలు ఆడ సంది ఇక్కడ మా ఉందామని అంటున్నారు. మేము మటుకు
ఉండి ప్రజలతో ఎన్నుకోబడి ఈరోజు సీఎం పదవి అధికారించిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మన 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 దేశంలో, మన రాష్ట్రంలో డెబ్బై శాతం పేదవాళ్ళు ఉన్నారు, ముప్పై శాతం ధనికులు ఉన్నారు. ఈ డెబ్బై శాతం ప్రజలు ఓట్లేస్తే నువ్వు గెలిచావు. ఈరోజు గెలిచినాక ఈ పేదల మీదకే నీ ప్రతాపం చూపిస్తున్నావు. అది చాలా తప్పు రేవంత్ రెడ్డి గారు. మీరు కంపల్సరిగా పేదవాళ్ళకి న్యాయం చేయకపోతే మట్టిలో కలిసిపోతారు మీరు కంపల్సరిగా. పేదవాళ్ళు ఉసురు తగిలితే మీరు బాగుపడరు. నెక్స్ట్ టైం మీకు రాజకీయ చరిత్రే ఉండదు.
పేదవాళ్ళకి న్యాయం.
విషయం సినీ యాక్టర్ ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఫిలిం నగర్ ఫిలిం ఛాంబర్లో బీజేవైఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ప్రకాష్ రాజ్ దిష్టిబొమ్మ దహనం చేశారు. మా మూవీ అసోసియేషన్ నుండి ప్రకాష్ రాజ్ను వెంటనే తొలగించాలని బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు సేవెల్లా మహేందర్ డిమాండ్ చేశారు.
ప్రకాష్ రాజు వెంటనే క్షమాపణ చెప్పాలి. ప్రకాష్ రాజు వెంటనే హిందువులకు వ్యతిరేకంగా కామెంట్ చేసిన ప్రకాష్ రాజు
Telangana లో ఇంజనీరింగ్ విద్యార్థులు గంజాయి తాగుతారని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని బీఆర్ఎస్వీ నాయకులు డిమాండ్ చేశారు. సీఎం వ్యాఖ్యలను ఖండిస్తూ బీఆర్ఎస్వీ నాయకులు ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో నిరసన కార్యక్రమం చేపట్టారు. విద్యార్థులపై అనుచిత వ్యాఖ్యలు చేసి విద్యార్థులను సీఎం రేవంత్ రెడ్డి అవమానపరిచారని అన్నారు. అదేవిధంగా అనేక డ్యాములు, ప్రాజెక్టులు నిర్మించడంలో telangana ప్రాంతంలో చదివిన ఇంజనీరింగ్ విద్యార్థులదే పైచేయి అన్న విషయాన్ని రేవంత్ రెడ్డి గ్రహించాలని అన్నారు. కార్పొరేటర్ సామల హేమ ఇటీవల నార్త్ ఇండియాకు స్టడీ టూర్కు వెళ్లారు. ఈ సందర్భంగా అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మని కార్పొరేటర్ సామల హేమ మర్యాదపూర్వకంగా కలిశారు. షిల్లాంగ్లోని మున్సిపల్ బోర్డును సందర్శించినట్లు ఆమె తెలిపారు. స్టడీ టూర్లో భాగంగా అక్కడి మున్సిపల్ ప్రాంతంలో పాలకవర్గం చేపడుతున్న వినూత్న కార్యక్రమాలు తదితర అంశాలపై అధ్యయనం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో G H M C deputy mayor Srilatha Shobhan Reddy, మహిళా కార్పొరేటర్లు కంది శైలజ, లక్ష్మీ ప్రసన్న పాల్గొన్నారు. జాతీయ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని telangana జనసేన రాష్ట్ర అధ్యక్షుడు శంకర్ గౌడ్ డిమాండ్ చేశారు. A P deputy C M Pawan Kalyan చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా హైదరాబాద్ హిమాయత్ నగర్ ttd దేవస్థానం వద్ద మౌన దీక్ష చేపట్టారు. tirumala తిరుపతి దేవస్థానం లడ్డులు గత ప్రభుత్వం వైసీపీ నాయకులు కల్తీకి పాల్పడ్డారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. సెక్యులరిజం అంటే సనాతన ధర్మం నాశనం చేయడం కాదని, భారతదేశం సంస్కృతికి ప్రతిబింబం సనాతన ధర్మం అని తెలిపారు.
గతంలో ఏదైతే ttd tirumala తిరుపతి దేవస్థానం తిరుపతిలో ఏదైతే అపచారం జరిగిందో లడ్డు కల్తీ, దానిపై కొన్ని వర్గాలు రకరకాలుగా విమర్శిస్తూ తప్ప దాని గురించి సరైన మార్గం వెతక వెతకటం లేదు. ఎందుకంటే లడ్డు అనేది చాలా పవిత్రంగా భావిస్తారు. యావత్తు భార భారతదేశం కాదు, యావత్ ప్రపంచం అటువంటి లడ్డూని ఈ రకంగా చేయడం అనేది చాలా దురదృష్టకరం. అప్పటి ప్రభుత్వం ఏదైతే చేసిందో దాన్ని ఉద్దేశించి జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan గారు ప్రశ్నిస్తే ఈరోజు రకరకాలుగా మాట్లాడుతున్నారు తప్పితే అది ఎందుకు జరిగింది, దానిపై ఒక ఎంక్వైరీ చేయండి అని వివిధ పార్టీలు కానీ వివిధ సంఘాలు కానీ ముందుకు రావడం లేదు.
సో దాన్ని జనసేన పార్టీ డిప్యూటీ సీఎం గారు pawan kalyan గారు హిందూ ధర్మ.
పాత్రికేయులందరికీ నమస్కారం. ఏదైతే tirumala తిరుపతి దేవస్థానం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన అపచారం, లడ్డూలో జరిగిన అపరాధం చెప్పుకోవడానికి చాలా బాధగా ఉంది. అండ్ రోడ్లో చాలా అవకతవకలు. దాని నిమిత్తం శ్రీ జనసేన అధి అధినేత pawan kalyan గారు చేస్తున్న ఈ ప్రాయశ్చిత్త దీక్ష ఒక స్టేట్కి సంబంధించింది కాదు, ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే అది భారతదేశంలో ఉన్న భారతీయులందరికీ తరపున ఆయన ఒక దీక్ష చేస్తున్నారు, ప్రాయశ్చిత్త దీక్ష. ఒక అపరాధం జరిగింది కాబట్టి ఆయన దీక్ష బట్టి.
tirumala laddu ప్రసాదాన్ని అపవిత్రం చేశారనే విషయం తెలిసి హిందువులంతా ఎంతో బాధపడుతున్నారని, ఇలాంటి పాపిస్టులు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారా అని చర్చించుకుంటున్నారని bjp నేత గోషామహల్ ఎమ్మెల్యే raja singh అన్నారు. ఇంత పాపం చేసిన తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా మళ్ళీ tirumala దర్శనానికి వెళ్లడం ఏమిటని వైసీపీ అధినేత జగన్ను ఉద్దేశించి అన్నారు. హిందూ ధర్మాన్ని గౌరవించకుంటే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. ప్రసాదాన్ని అపవిత్రం చేసినందుకు హిందువులు అందరూ తిడుతున్నారని, దొరికితే మాత్రం చంపేస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు.
శ్రీ తిరుపతి దేవస్థానం ఎంత పవిత్రమైన ఆ టెంపుల్ అంటే మన భారతదేశం కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులు తిరుపతి దేవస్థానంకి వస్తారు, దర్శనం చేసుకుంటారు. కానీ లడ్డూలో ఈ పందులు కానీ వేరే వేరే జంతువులు మొత్తం నెయ్యి వాళ్ళ నెయ్యి కలిపినారు. ఆ మాట విని చాలామంది బాధపడుతున్నారు. అసలు ఎంత పాపిష్టుడు కూడా ఈ ప్రపంచంలో ఉంటారా అని ఒక చర్చ నడుస్తుంది. ఇవాళ ఒక న్యూస్ చూసిన ఒక టీవీ ఛానల్లో, ఎవరో అంటే ఆ గుడిని అపవిత్రం చేయనికి ప్రయత్నం చేసిన వాళ్ళు ఇవాళ లేకపోతే రేపు దర్శనానికి వెళ్తారంట. అంటే ఎంత మీరు ఘోర పాపం చేసిన తర్వాత కొద్దిగైనా మీకు సిగ్గులేదా? మళ్ళా మా తిరుపతి దేవస్థానం మా దేవుడికి దర్శనం చేయనికి మీరు వెళ్తారా? మా దేవుడి పైన మీకు నమ్మకం లేకపోతే మీరు ఎందుకు ఈ షోపుటప్ రాజకీయం చేస్తున్నారు? ఎందుకు ఈ షోపుటప్గా మీరు దర్శనం చేయనికి వెళ్తున్నారు? నాకు అర్థమైతే లేదు. ఇవాళ మొత్తం మన తెలుగు సమాజం మీకు తిడుతున్నారు, మీరు దొరికితే చంపేస్తారు. అంత కోపం హిందూ సమాజంలో ఉంది. ఇవాళ pawan kalyan గారు ఒక మంచి మాట అన్నారు, ఒక మంచిగా ఒక చట్టం తీసుకొని రావాలని, ఒక హిందూ బోర్డు తీసుకొని రావాలని ఒక మంచి వాళ్ళు ఒక మాట పెట్టినారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఆ మాటని మేము రేజ్ చేస్తున్నాం. ఏ విధంగా వక్ఫ్ బోర్డు ఉంది, అదేవిధంగా హిందువులు కూడా ఒక బోర్డు ఉండాలని.
బాలానగర్ మండలంలోని నవజీవన్ నగర్లో ఏడు కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసేందుకు కొందరు వ్యక్తులు కుట్ర చేస్తున్నారని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలానగర్ మండల పరిధిలోని సర్వే నెంబర్ అరవై తొమ్మిదిలో పదకొండు గుంటల పార్క్ స్థలం తమదంటూ అధికారులను తప్పుదోవ పట్టిస్తూ నకిలీ పత్రాలను సృష్టించారని ఆరోపించారు. నవజీవన నగర్ కాలనీ ఏర్పడినప్పటి నుండి సర్వేలు జరిగాయని, దానిలో ప్రభుత్వ స్థలమే అని అధికారులు తేల్చారని అన్నారు. ఇప్పటికైనా బాలానగర్ ఎంఆర్ఓతో పాటు కూకట్పల్లి జోనల్ కమిషనర్ చర్యలు చేపట్టి పార్కు స్థలాన్ని కాపాడి కాలనీ వాసులకు ఉపయోగపడేలా పార్కును పునరుద్ధరించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. Thanks for coming. నేను నిన్ననే మేము చెప్పాము, మీకు ఇంటిమేట్ చేసాము, మీరు వచ్చారు, చాలా సంతోషం. అలానే ఈరోజు మేము ఈ సమావేశం ఎందుకు పెట్టామంటే, మొన్న మా కాలనీ గ్రౌండ్లో కూకట్పల్లి టీము, ర- రమేష్ గారి టీము ప్లస్ ఇంకొకటి ఎంఆర్ఓ టీము వచ్చి కొలతలు కొలిసారండి, యాదగిరి అనే కబ్జాదారితో పాటు. ఇది ఎందుకు అవుతుందో మాకు ఆ, అసలు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు మేము రిపోర్ట్ చేసినా కానీ ఇది నడుస్తూనే ఉంది. కానీ బిఫోర్ టూ థౌజండ్ ట్వంటీ టూలో మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అలానే కుక్కు మన ఆర్డీఓ మల్లయ్య గారి ఆధ్వర్యంలో అండ్ రవి రవీందర్ డీసీ రవీందర్ గారి ఆధ్వర్యంలో, ఇస్రాద్ అండ్ మన సర్వేయర్ శ్రవణు, ఎంఆర్ఓ కృష్ణ గారి ఆధ్వర్యంలో అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మన.
మా దూరంలో గీతానగర్లోనే ఉంటాడు. ఆయన కబ్జాదారుడు అని ఇక్కడ నుంచి బోయినపల్లి నుంచి స్టార్ట్ స్టార్ట్ చేస్తే మన జిహెచ్ఎంసీ మన ట్యాంక్ బండ్ వరకు కూడా తెలుసు. చాలా కంప్లైంట్స్ ఉన్నాయి ఆయన మీద. అయినా కూడా అసలు ఎందుకు దీన్ని రియాక్ట్ చేసేట్లేదో అర్థమవుతుంది. ఇన్నిసార్లు లాస్ట్ టైం కూడా మీడియాకి ఇచ్చాము, మీడియాకి ఇచ్చాము, కంప్లైంట్ ఇచ్చారు. మళ్ళీ వచ్చి కూడా దాన్ని పరిశీలించేసి కూడా ఇది ఏం లేదని కూడా చెప్పారు. గవర్నమెంట్ ఎంప్లాయీ మీదనే తోసేసి కూడా అదైతే కూడా కంప్లైంట్ కూడా అయింది. ఎవరైనా మాట్లాడితే వాళ్ళనే ఇన్ని డబ్బులు అడుగుతున్నారని చెప్పి ఆయన ఏది రియాక్ట్ అవ్వడం కూడా చేశాడు. వాళ్ళ మీద రియాక్ట్ అవ్వడం, ఇన్ని కోట్లు అడుగుతున్నారు, నా నా ల్యాండ్ ఉంది, నా ల్యాండ్ ఇట్లా కాపాడమని అంటే నాకు ఇన్ని కోట్లు అడుగుతున్నా, ఆయన రియాక్ట్, ఎవరికి రూపాయి ఇవ్వలేదు. అట్లా రియాక్ట్ అవ్వడం, వాళ్ళ మీద రివర్స్ చేయడం, అట్లాంటి వాళ్ళ కొడుకు.
మూసీ నది పరివాహక ప్రాంతాల్లో పోలీసు బందోబస్తు మధ్య అధికారులు సర్వే కొనసాగుతుంది. హైదరాబాద్ జిల్లా పరిధిలో పదహారు బృందాలు సర్వే చేస్తున్నాయి. రంగారెడ్డి జిల్లాలో నాలుగు, మేడ్చల్ మల్కాజిగిరి పరిధిలో ఐదు బృందాలతో సర్వే జరుగుతుంది. ఈ నేపథ్యంలో చైతన్యపురి వెంకటసాయి నగర్లో మూసీ వెంట సర్వే చేసి ఆక్రమణలు గుర్తించి మార్క్ వేసేందుకు వచ్చారు. ఎంఆర్డీసీ అధికారులను అడ్డుకున్నారు స్థానికులు. సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
తల్లిపాల ప్రాముఖ్యతను తెలియజేసేందుకు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నగరంలో అంతర్జాతీయ సదస్సు నిర్వహించనున్నట్లు జాతీయ వైద్య కమిషన్ సభ్యుడు డాక్టర్ సంతోష్ కుమార్ తెలిపారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఇరవై తొమ్మిదిన అమీర్పేట్లోని మ్యారీగోల్డ్లో జరిగే అంతర్జాతీయ సదస్సును జాతీయ medical commission chairman Padmashri doctor B N Gangadhar ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభిస్తారని చెప్పారు. ఈ సదస్సులో సుమారు వెయ్యి మందికి పైన వైద్యులు హాజరవుతారని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సంతోష్, పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ని, సుషేనా హెల్త్ ఫౌండేషన్ జనరల్ సెక్రటరీ. ఈ కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో దీని పేరు ల్యాంప్ కాన్, లాక్టేషన్ మేనేజ్మెంట్, బ్రెస్ట్ ఫీడింగ్ మరియు మిల్క్ బ్యాంకింగ్ కాన్ఫరెన్స్. ఇది సౌత్ ఏషియాలో ఇది నాలుగో కాన్ఫరెన్స్, ఫోర్త్ కాన్ఫరెన్స్. సుమారుగా ఈ కాన్ఫరెన్స్లో వెయ్యి నుంచి పదకొండు వందల మంది వరకు పాల్గొంటున్నారు. ఈ రెండు రోజుల పాటు జరగబోతుంది, సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మరియు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖులో ఎనిమిది వర్క్షాపులు జరుగుతున్నాయి. Rainbow children's hospital, Niloufer hospital, Fernandez, Ankura, Paramita hospital, E S I medical college, ఇలా అనేక చోట్ల రకరకాల workshops, basic lactation, advance lactation, milk banking, lactation counsellors మరియు కన్సల్టెంట్స్ కోసం.